మన మనసులో మంచి చేయాలనే తపన ఉంటే మనకు అంతా మంచే జరుగుతుంది.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
నిండు మనసుతో ఇక్కడి ప్రజల కష్టాలను విని, ఇక్కడి రైతుల బాధలను కళ్ళారా చూసి, నిరుద్యోగ సమస్యకు మనసు కలత చెంది, నా వంతుగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సేవ చేయాలనే తపనతో అడుగుపెట్టిన అమిలినేని సురేంద్రబాబు గారికి ఇక్కడి ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలికారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ
ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అదే విశ్వాసంతో పనిచేసిన MLA శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి అక్టోబర్ రెండున భారత జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఎన్ఆర్ఐ సొసైటీ వెల్ఫేర్ వారు యూకేలోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మ్యూజియంలో అక్టోబర్ రెండు బుధవారంన గ్లోబల్ ఇండియన్స్ వారిచే అందించే ప్రతిష్టాత్మకమైన మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డును ఈ సంవత్సరానికి గాను మన MLA అమిలినేని సురేంద్రబాబు గారికి
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
అందిపుచ్చారు. రాష్ట్రంలో మారుమూలన ఉన్న కళ్యాణదుర్గం నియోజకవర్గ ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినందుకు మరియు అవార్డు స్వీకరణ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ కెఎం Jayachandra, తాలూకు యువజన కురుబ సంఘం ప్రధాన కార్యదర్శి.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో నీ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష ఒప్పదా, చిరాక్షరాలు రాయ.